అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని దేవుని ప్రార్థిస్తున్నాను. నేను ఇప్పుడు తోటకూర ఫ్రై చేస్తున్నానండి. రెండు కట్టలు తెచ్చుకున్నాను, సన్నగా తరిగి పెట్టుకున్నాను. శుభ్రం కడుక్కొని సాల్ట్ వాటర్లో సన్నగా తరిగి పెట్టుకున్నాను. దాంట్లోకి పెద్దది ఒకట ఒక ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టాను. ఆయిల్ వేసుకుందాము. రెండు టేబుల్ స్పూన్లు పెద్ద గంట కాబట్టి ఇది కొంచెం టేబుల్ స్పూన్కి దీనికి తేడా ఉందండి, దీంతో రెండు వేసుకున్నాను. నూనె కొంచెం వేడి అవనిద్దాం. ఆయిల్ హీట్ అయిందండి. మనం ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, కొంచెం అంటే కొంచెము పచ్చెనపప్పు, ఒక ఎండుమిర్చి, ఉప్పు వేగిందండి. దాంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్, రెండు వెల్లుల్లి సన్నగా తరుక్కున్నాను. ఆనియన్స్ తొందరగా వేగటానికి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇవి ఆగనిద్దాము. మనకి వేగిందండి ఉల్లిగడ్డ. ఇప్పుడు మనము సన్నగా తరిగి పెట్టుకున్న రెండు పచ్చిమిర్చి వేస్తున్నాను. కరివేపాకు, కొంచెం పసుపు, కొత్తిమీర, పుదీనా, ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న తోటకూర కూడా, పెరుగు తోటకూర కూడా వేసేద్దాము. లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గేదాకా మగ్గించుకుందామండి. ఆనియన్స్లో మనం సాల్ట్ వేసాం కదా, ఆ సాల్ట్కి దీనికి ఆకుకూర పట్టేటట్టు కొంచెం ఇట్లా కలిపి పెట్టుకుందాము. మూత పెట్టేసి మగ్గనిద్దాము. చూద్దామండి, మనకి వేగిందండి తోటకూర అంతా మనకు బాగా వేగిపోయింది. ఇప్పుడు నేను కొంచెం ఒక టమాటా సన్నగా కట్ చేసుకున్నాను, దీంట్లో వేసుకుంటున్నాను. పులుపులంగా అక్కడక్కడ పులుపులంగా తగులొద్దని ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇది ఆప్షన్ అండి, ఇష్టము. ఫ్రై అంటే ఫ్రై లాగా ఉండాలి. నేను ఇది ఫ్రైకి ఇది రైస్ లేక కూడా వస్తుందని ఈ విధంగా టమాటా వేసాను. ఇష్టమండి వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. పాలకూర ఒకటి, తోటకూర, గోంగూర ఒకటి అండి ఐరన్కి సంబంధించింది అంటారు కదండి. ఏదైనా ఏదో ఒక విధంగా అయినా కూడా ఆకుకూర అనేది రోజు తీసుకోవాలని డాక్టర్లు కూడా చెప్తున్నారు. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై చేద్దాం చేస్తున్నాను. పాలకూర కూడా అండి, పాలకూర కూడా తీసుకోవచ్చు. టమాటా అన్నీ ఒక్క నిమిషం మగ్గని మనకు అయిందండి. మనం షేవింగ్ బాల్ని తీసుకుందాము. ఈ రకంగా ఫ్రై చేసుకొని ఒకసారి చూడండి. స్టవ్ పెట్టేస్తాను, సర్వింగ్ బౌల్ చేసుకుందాం. ఈ విధంగా వచ్చింది నాకు. మనం వేసి నాలుగు పచ్చిమిరపకాయలతోటే సరిపోయిందండి నాకు. కారం వేయక మళ్ళీ నేను కారం వేసుకో పని లేకుండా సరిపోయింది నాకు. ఈ విధంగా చేశానండి. ఈ విధంగా చేయకపోతే ఒకసారి చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. వీడియో మొత్తం చివరి దాకా చూడండి. ఓకేనండి, బాయ్. మనకి ఎంతైనా మంచి, ఎంత మంచిదండి తోటకూర ఒకటి, గోంగూర, పే పాలకూర తినాలండి, మనకి ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఓకేనండి.